Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను కావ్యశ్రీ, కపిల్ మహర్షి న్యూమరాలజీ ఆఫీస్లో పిఆర్ఓ. ఈ రోజు మనం బాబా పాండురంగం గారు world's high paid numerologist, excellent life coach and yoga guru sir తో ఒక టాపిక్ మాట్లాడబోతున్నాము. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, welcome, grand welcome. మొదటిసారిగా మా యొక్క video చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న all India bell ఐకాన్ని యాక్టివేట్ చేయండి. సో తప్పకుండా మీ జీవితంలో ఈ వీడియోలు, ఈ video వచ్చిందంటేనే రోజు ఒక లక్షల వీడియోలు అప్లోడ్ చేస్తారు యూట్యూబ్లో.
అవును,
ఈ video మీ దగ్గరకు వచ్చిందే తప్పకుండా మీ జీవితాన్ని మార్చడానికే వస్తుంది. ఇంకా మీరు ఈ video చూసి కూడా ఇంకా నన్ను కన్సల్ట్ చేయలేరు అంటే మీరు మార్పు కోరుకోవట్లేదని నాకు అర్థమైంది. ఓకేనా?
ఎస్,
తప్పకుండా జీవితంలో సమయం మరియు ప్రాణం ఈ రెండింటికి విలువ కట్టలేము, అవి పోయినామంటే రావు.
రాలేదు రిటర్న్.
ఓకేనా?
అవును,
So welcome, welcome, grand welcome. So ఈరోజు ఏం టాపిక్ అడుగుదాం? ఏం టాపిక్ ఈరోజు మీకు?
ఈరోజు టాపిక్ ఏంటంటే వీళ్ళు శిరీష్ భరద్వాజ్ ఇంకా బ్రూస్లీ ఇంకా కమలా నెహ్రూ చిన్న ఏజ్ లోనే చనిపోయారు. అది అల్పాయులు, అది ఇంకా ఫార్టీ ఇయర్స్ లోపలని లోపే లోపే చనిపోయారు.
అల్పాయులు, ఫార్టీ ఇయర్స్ లోపే. అవును,
సో దాని రీజన్ ఏమంటారు మరి దాని గురించి?
చాలా బాధాకరం కదా, నలభై సంవత్సరాల లోపే చిన్న వయసులోనే చనిపోతే చాలా బాధాకరం.
చాలా సాడ్. ఎస్, ఇంకా ఎంత ఫేమ్, నేమ్ అండ్ ఫేమ్ వచ్చింది బ్రూస్లీ కూడా చాలా ఫేమస్ పర్సన్.
ఇంకా బ్రూస్లీ అంటే రియల్ హీరో, రియల్ హీరో.
అవును అవును.
తర్వాత ఇక్కడ మనకు శిరీష్ భరద్వాజ్ అంటే ఎవరు తెలియకపోయినా చిరంజీవి ఆ మాజీ అల్లుడుగా తెలుసు అందరికి, శ్రీజ భర్తగా ఎక్స్ హస్బెండ్.
కమలా నెహ్రూ ఆల్సో అల్లుడు. అవును, తెలుసు అందరికీ. ఎస్, ఎక్స్ హస్బెండ్
మళ్ళీ తర్వాత కమలా నెహ్రూ తెలియని ఎవరికి ప్రపంచం మొత్తం తెలుసు, ఎందుకంటే నెహ్రూ భార్య.
భార్య.
సో ఒక్కొక్కరు ఒక్కొక్క రీజన్తో మరణించారు, కానీ అందరు కూడా హెల్త్ ప్రాబ్లంతో మరణించారు.
హెల్త్ ప్రాబ్లమ్స్, ఓకే, అందరు కూడా health problems.
అందరు కూడా వీళ్ళు హెల్త్ ప్రాబ్లంతో మరణించారు.
Okay
accident ఏం కాలేదు కానీ హెల్త్ ప్రాబ్లంతో మరణించారు.
ఓకే,
సో ఈరోజు ఆ అల్పాయువులు ఎందుకు జరుగుతున్నాయి, దేనివల్ల జరుగుతున్నాయి మనం డీటెయిల్ తెలుసుకుందాం. సో ఈ నెల మనకి ఇరవై మూడో తారీఖు,
yes, everyone చూడండి. ఎస్, డైరెక్ట్ క్లాస్ ఉంది, numerology, Vedic numerology direct class ఉంటుంది.
ఎస్ ఇరవై మూడో తారీఖు జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు.
సో మన ఆఫీస్లోనే ఉంటుంది సండే రోజు ఐదు గంటల వరకు. ఎస్,
సో ఫీజు వివరాలు
ఫీజు వివరాలు మన ఇండియన్స్ కి ఒక లక్ష యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇండియన్స్ కి, అదే ఎన్ఆర్ఐస్ కి ఒక లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది.
అవును, Very good.
So hurry up and golden opportunity ఉంది, ఎందుకంటే మీకు ఈ నెక్స్ట్ వీక్ కాబట్టి డైరెక్ట్ క్లాస్ ఉంటుంది పోతుంది.
డైరెక్ట్ క్లాస్ మళ్ళీ జూలై ఫస్ట్ నుంచి కూడా మళ్ళీ ఆన్లైన్లో అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ క్లాస్ ఉంటాయి.
ఆన్లైన్, ఎస్, ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి. Yes, and limited seats also available.
ఇప్పుడు న్యూ ఇప్పుడు Numerology క్లాసులు నడవట్లేదు, అడ్వాన్స్ వేదిక్ numerology.
Numerology, yes
ఎందుకంటే numerology అందరూ నేను వీడియో యూట్యూబ్లో పెట్టేశాను కాబట్టి అందరికీ అర్థమైపోయింది.
yes, అవును
అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ అనేది అడ్వాన్స్. ఇంకా ఇంకా మెయిన్గా నా వీడియోలు సంవత్సరం రెండు సంవత్సరాలు చూస్తున్నా కానీ చాలామంది ఈరోజు ఒక ముగ్గురు కస్టమర్లు వచ్చారు.
వచ్చారు. అవును
అయితే ఆయన అంటాడు, నేను యూట్యూబ్ ఛానల్ ఎప్పుడో ఓపెన్ చేశాను గురూజీ, నేను దానివల్ల ఎంతో లాస్ అయిపోయాను అంటారు. అంటే పేర్లు అవసరం లేదు కానీ అంటే ఎందుకు లాస్ అయిందని చూసేసరికి ఆయన ఓపెనింగ్ అనేది డేట్ అనేది మంచిగా లేదు.
డేట్స్ బాగాలేదు.
తర్వాత ఆ ఛానల్ యూట్యూబ్ ఛానల్ యొక్క పేరు ఉంటుంది కదా, ఆ పేరు కూడా మంచిగా లేదు.
ఓకే, అవునవును. ఓకే,
సో అట్లా మీరు ఏదైనా ఒక కొత్త వ్యాపారం కానీ, ఏదైనా యూట్యూబ్ కావచ్చు, ఏదైనా సరే ఒక వ్యాపారం దాని ద్వారా నువ్వు డబ్బులు పొందాలి అనుకుంటే బిజినెస్ నేమ్స్ అంటారు, లక్కీ బిజినెస్ నేమ్స్ సంప్రదించవచ్చు.
ఏ బిజినెస్ అయినా ఎస్ ఎస్
పిల్లలకు కూడా లక్కీ చిల్డ్రన్ నేమ్స్ అది సంప్రదించవచ్చు.
అవును.
తర్వాత నీ నేమ్లో కరెక్షన్ చేసుకోవాలంటే సంప్రదించవచ్చు. నీ డేట్ ఆఫ్ బర్త్ యొక్క పవర్ ఏంటో నీకు తెలియకపోవచ్చు, అది తెలుసుకోవడానికి మమ్మల్ని అపాయింట్మెంట్ తీసుకొని ఆన్లైన్లో కానీ డైరెక్ట్గా కలవచ్చు.
ఎస్, ఆఫీస్ టైమింగ్స్ వచ్చేసి ten to five o'clock in the evening.
ఏ ఇక మనం టాపిక్లోకి వెళ్దాం.
Yes, అవును.
సో మనం చెప్పేది ఏంటంటే ఇది ఎవరి కోసం వ్యక్తిగతంగా విమర్శించిందే కానే కాదు. ఇక్కడ మెయిన్గా అర్థం చేసుకోండి, వాళ్ళు సెలబ్రిటీలు కావచ్చు, పొలిటీషియన్స్ కావచ్చు, ఫేమస్ పర్సన్స్ కావచ్చు, ఏదైనా మ్యారేజ్ డేట్ అనేది చాలా కీలకం. పంచభూతాలే కదా, అగ్ని, వాయువు, ఆకాశము, పృథ్వీ, జలం.
అవును. ఎస్,
అలానే lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage date. ఈ పంచభూతాల్లాగా పంచ రత్నాల్లాగా మీకు ఉపయోగపడతాయి. ఇవి బాగుంటే నువ్వు బాగుంటావు, చాలా పవర్ఫుల్గా ఉంటావు.
లైఫ్ ఓకే, చూసుకుందాం.
ఒకసారి చూసుకుందాం మనము ఏం జరిగిందో. కమలా నెహ్రూ గారు అసలు అద్భుతమైన డేట్ ఆఫ్ బర్త్లో పుట్టారు. ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ గురించి చెప్పట్లేదు.
ఓకే,
అకాల మరణాలు ఎందుకు జరుగుతున్నాయి?
ఎందుకు జరుగుతున్నాయి?
మీ ఇళ్ళల్లో కూడా జరుగుతుంటాయి, మా ఇళ్ళల్లో కూడా జరిగినాయి.
ఎస్, అవును.
సో అందరి ఇళ్ళల్లో జననం మరణం సహజం, కానీ అసహజంగా జరుగుతాయి. అంటే ఎనభై సంవత్సరాలు వంద సంవత్సరాలు బతకాల్సింది నలభై సంవత్సరాల లోపే చనిపోవడం అంటే అకాల మరణాలు, అల్పాయులు అంటారు వాటిని.
అది ఎస్, ఓకే ఓ
చూద్దాం ఒకసారి. సో కమలా నెహ్రూ గారు ముప్పై ఆరు సంవత్సరాలు బతికారు. ఆమె టీబీతో, టీబీ ట్యూబర్ కోలిసిస్ క్షయవ్యాధితో చనిపోయింది. ఇది నిజం, మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసుకుంటే తెలుస్తుంది.
ఓకే, చేయాలి. ఓకే, కమలా
దాని తర్వాత వాళ్ళ మ్యారేజ్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు పంతొమ్మిది వందల పదహారులో జరిగింది. ఇది వన్ డిజిట్లో తీసుకుంటే ఎనిమిదికి ఇక్కడ వేసాము, రెండు ఇక్కడ వేసేసాము. సో పంతొమ్మిది అంటే అది పది అవుతుంది, ఒకటి వేసాము.
పది, అవును.
సో పదహారు అంటే ఏడు అవుతుంది, ఆరు ఒకటి ఏడు అవుతుంది, ఏడు వేసేసాము.
ఏడు, ఆరు ప్లస్ ఒకటి. ఓకే,
మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే మనకు రెండు రెండు ఎనిమిది పది, పదకొండు, పదకొండు ప్లస్ ఏడు పద్దెనిమిది.
ఏడు ప్లస్ ఏడు పద్దెనిమిది.
సో ఎయిటీన్ వచ్చింది, యుద్ధం నంబర్ అంటారు దాన్ని.
ఓకే,
సో అది ఎయిట్ అండ్ నైన్ అంటే శని మరియు రా మనకు కుజుడు మార్స్, ఇవి రెండు అపోజిట్ ప్లానెట్స్.
కుజుడు. ఓకే
దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ జరిగినాయి వాళ్ళకు.
ఓకే
అయినా దేశ ప్రధానిగా పదహారు సంవత్సరాలు నెహ్రూ గారు పరిపాలించారు. ఆయన కూడా ఒక అనుమానాస్పదమైన రోగంతో చనిపోయాడు అనే విషయం ఉంది ఆల్రెడీ. రాజీవ్ దీక్షిత్ గారు అది చెప్పారు. నెహ్రూ మిస్టరీ అబౌట్ డెత్ అని కొట్టండి రాజీవ్ దీక్షిత్, మీకు video వచ్చేస్తుంది.
ఓకే
ఇక మెయిన్ ఇది ఇది ఇక్కడ వెళ్ళిపోయిందండి.
ఓకే.
చరిత్ర పుటల్లో అతి చిన్న వయసులోనే ముప్పై ఆరు సంవత్సరాలు కమలా నెహ్రూ గారు చనిపోయారు.
కమల్. అవును.
ఇక ఈరోజు ఈ video చేయడానికి వాస్తవంగా అయితే నేను బ్రూస్లీ మీద video చేద్దాం అనుకున్నాను.
ఓకే.
కానీ సడన్ గా మరి చిరంజీవి గారి మా చిన్న కూతురు మాజీ అంటే ఫస్ట్ భర్త చనిపోయాడు శిరీష్ భరద్వాజ్ అంటే, సరే ఎందుకు చనిపోయాడు చూస్తే చూస్తే అంటే నాకు ఎప్పుడో తెలుసు.
తెలుస్తుంది.
ఈ అక్టోబర్ పదిహేడు తారీఖు రెండు వేల ఏడులో వీళ్ళ మ్యారేజ్ జరిగింది. అప్పట్లో ఇంకా టీవీ నైన్ అన్ని మీడియాలు అయితే మొత్తము అంతా అంటే చిరంజీవి గారి ఎంత మెగాస్టార్ అనే వాల్యూ ఉంటే ఈ విషయంతో అందరికీ ఇలా దుష్ప్రచారం చేశారు. కానీ చిరంజీవి గారు మాత్రం స్థితప్రజ్ఞతగా ఏం జరగందో అది జరుగుతుంది, సో ఎంత పేరు వచ్చిందో అంత పేరు పోతున్నా అలా ఫీల్ కాలేడు. కానీ కాలం నిర్ణయం చేసుకుంటే ఆయన అలా ఊరుకున్నాడు అంతే. అది ఒకసారి మళ్ళీ వాళ్ళ పెద్ద కూతురు విషయంలో ఉదయ్ సూసైడ్ చేసుకోవడము, ఇలా కొన్ని జరిగినాయి సంఘటనలు వాళ్ళ జీవితంలో.
Okay okay
so ఇవన్నిటికీ నేను చెప్పేది ఏంటంటే మేజర్ కారణం ఏంటంటే మ్యారేజ్ డేట్లే.
ఓకే
ఒక వ్యక్తి super star, megastar, stylish star, icon star ఇవన్నీ కావచ్చు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం, కానీ వాళ్ళ ఫ్యామిలీ ఇబ్బంది పడుతుంది అంటే వాళ్ళ మ్యారేజ్ డేట్ల ప్రకారమే.
ఓకే okay
so అందుకోసం ఇక్కడ చూడండి, అక్టోబర్ పదిహేడు తారీఖు రెండు వేల ఏడు కదా, కరెక్ట్గా అదే ప్లేస్ ఆర్య సమాజ్ సికింద్రాబాద్ తోకట్టలో ఇదే రెండు వేల ఏడు జూన్ మూడో తారీఖు మా మ్యారేజ్ జరిగింది. సేమ్ ప్లేస్లోనే వీళ్ళది కూడా జరిగింది.
ఓకే
అక్కడ చేసిన ఆర్య సమాజ్ వాళ్ళు మురళీ బ్రహ్మచారి గారు, శ్రీధరాచార్య గారు వాళ్ళు ఉన్నారు. సేమ్ వీళ్ళకు కూడా వాళ్ళే చేశారు. అయితే ఈ మ్యారేజ్ జరిగిన తర్వాత మేము అనుకున్నాం, అరే మన మన మ్యారేజ్ కూడా అక్కడే జరిగింది కదా, అయ్యో వీళ్ళకి పదిహేడో తారీఖు జరిగింది చాలా ప్రాబ్లమ్ అని అనుకున్నాం ఆ రోజే.
okay okay
అప్పటికే నేను న్యూమరాలజీలో ఉన్నాను కదా. So very danger marriage date అనమాట అది. సో ఇది మొత్తం క్యాల్కులేషన్ చేస్తే ఇగో ఒకటి ఏడు ఎనిమిది, సో పది అంటే మళ్ళీ సున్నా చేసి వన్, రెండు వేల ఏడు అంటే తొమ్మిది, మొత్తం క్యాల్కులేషన్ చేస్తే పది ప్లస్ పద్దెనిమిది యుద్ధం.
okay ఒకటి one eighteen.
So eighteen ఎక్కడెక్కడ వచ్చిందో వాళ్ళు అయితే చాలా ప్రమాదాన్ని పొందినారు. ఇదిగో eighteen ఎయిటీన్ అంటే చాలా డేంజర్ చూడండి.
So eighteen dangerous number అన్నమాట.
ఇదైపోయిందా ఎయిట్ అండ్ నైన్, ఇక్కడ ఎయిట్ అండ్ నైన్, ఇక్కడ ఎయిట్ అండ్ నైన్.
ఎయిటీన్ ఇక్కడ eighteen
తర్వాత బ్రూస్లీ రియాలిటీకి మారు పేరు.
Bruce.
వీళ్ళ బ్రూస్లీ వారు అమ్మా నాన్న కూడా వేరే వేరే దేశస్తులు.
Okay
so love marriage చేసుకున్న తర్వాత వీళ్ళు యుఎస్ఏలో సెటిల్ అయిపోయి అక్కడ వీళ్ళు జీవిస్తుండగా మళ్ళీ ఒకసారి వాళ్ళు చైనాకు వస్తారు. తర్వాత చైనాలో బ్రూస్లీని కొడతారనమాట ఫ్రెండ్స్. అలా కొట్టడం వల్ల ఏంటిదంటే ఈ బ్రూస్లీ వాళ్ళ అమ్మ వాళ్ళు వేరే దేశులు, వాళ్ళ నాన్న వాళ్ళు చైనా వాళ్ళు కాబట్టి అలా మీరు ఎట్లాగో వేరే దేశాల అబ్బాయి కాబట్టి ఇక్కడ ఆ కుంఫు కానీ కరాటే కానీ వాళ్ళ గురువులు కూడా నేర్పకుండా చాటుగా వచ్చి వాళ్ళ గురువు నేర్పడం, ఇదంతా అయిపోయింది. చాలా ఫేమస్ అవుతాడు, అన్ని సినిమాల్లో దాదాపుగా బిజీ అయిపోతాడు.
అవును, బ్రూస్లీ హాలీవుడ్ మూవీస్లో చాలా యాక్షన్ హీరో.
హాలీవుడ్ సినిమాల్లో అన్నిటిలో రియల్ రియల్ యాక్షన్ కదా, రియల్ ఫైట్ కదా.
అవును అవును
ఓకే, వన్ ఇంచ్ పంచ్ అనేది ఈయనే తీసుకొచ్చాడు, వన్ ఇంచ్ పంచ్.
ఓకే
సో అలాంటి వ్యక్తి, బాడీని అంత స్ట్రాంగ్గా ఉండే వ్యక్తి, మరి ఆయన ఒక సినిమా కోసం ఒక హీరోయిన్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ తలపోటు వచ్చిందని ఏదో మెడిసిన్ వాడడం వల్ల అకస్మాత్తుగా చనిపోవడం, మళ్ళీ ఆ వాడి గురించి నలభై తొమ్మిది సంవత్సరాల తర్వాత ఇలా జరిగింది, అలా జరిగింది.
ఓకే
మొత్తం అయితే ఇక్కడ వీళ్ళు ఎవరూ లేరు. ఇక్కడ నేను చెప్పాను అంటే ఆయన మ్యారేజ్ డేట్ కూడా ఎనిమిదో నెల అంటే ఆగస్టు పదిహేడో తారీఖు పంతొమ్మిది వందల అరవై నాలుగు.
అవును ఓకే
ఇది కూడా ఈ పదిహేడు అంటే ఎనిమిది వస్తుంది, ఎనిమిదికి ఎనిమిది వస్తుంది, పంతొమ్మిది అంటే పది వస్తే ఒకటి వేసుకున్నాం, అరవై నాలుగు అంటే పది వస్తే ఒకటి వేసుకున్నాం, మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే పద్దెనిమిది వస్తుంది.
ఎనిమిది ఒకటి
ఇక్కడ eight by nine eight by nine eight by nine ఎవరికైనా మీ ఇళ్ళల్లో వచ్చిందా ఈ మ్యారేజ్ డేట్?
eight nine
ఎయిట్ వచ్చిందంటే కథం, మీ జీవితంలో కష్టాల కడలే. ఇక్కడ ఎయిట్ వచ్చిందంటే very danger, danger marriage date.
కష్టాలు స్టార్ట్ అయినట్టు ఇంకా
ఎప్పుడైనా చెప్తూనే ఉన్నాను నేను, ఎప్పుడు చెప్తూనే ఉన్నా, ఎనిమిది పదిహేడు ఇరవై ఆరో తారీఖుల్లో పెళ్లి చేసుకోవద్దు, గృహప్రవేశాలు చేసుకోవద్దు, ఓపెనింగ్లు చేయొద్దు, ధమాల్ అన్నాను అన్నానా లేదా?
అన్నారు, చెప్తూనే ఉన్నారు.
అది ఎన్నిసార్లు చెప్పినా ఎవరికి అర్థం కాదు. ఇక ప్రాణాలు పోయిన దాకా చూసుకోవద్దు, ఎందుకంటే numerology is the wonder subject. దేవుడు డైరెక్ట్గా కనిపించకుండా ఏదో ఒక రూపంలో గురువు రూపంలో వస్తా అంటాడు కదా.
అవును
ఈ video చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, అది ఏదైనా విధి సంఖ్య కావచ్చు, అది తొమ్మిది కావచ్చు, ఆరు కావచ్చు, ఒకటి కావచ్చు, ఏడు కావచ్చు. ఎనిమిది ఇక్కడ పైన వచ్చిందా మీది, ఎనిమిది కానీ పదిహేడు కానీ ఇరవై ఆరులో కానీ మీ మ్యారేజ్ జరిగితే తప్పనిసరిగా బెస్ట్ మ్యారేజ్ పరీక్ష లైఫ్ చేసుకోవాలి ప్రోగ్రామ్. లేదంటే ఎవ్వరు కూడా నిన్ను నిన్ను పుట్టించిన ఆ బ్రహ్మదేవుడు కూడా నిన్ను కాపాడలేడు. ఎందుకంటే ఇది నిజం, ఇది ఇంత ఫ్యాక్ట్ ఉందా చూడండి.
ఆల్రెడీ ప్రూవ్ అయింది ఇక్కడ
దేశ ప్రధానిగా ఉన్న మొదటి ప్రధాని మన భారతదేశానికి నెహ్రూ గారి భార్య ముప్పై ఆరు సంవత్సరాలు చనిపోయిందయ్యా.
భార్య. ఎస్, అంత చిన్న ఏజ్లో.
ఇది నిజమా కాదా? ఇది చరిత్రనా కాదా?
నిజం. ఎస్, నిజమే.
మళ్ళీ నెహ్రూ గారికి ఫస్ట్ బిడ్డ ఉంటుంది ఇందిరాగాంధీ గారు, నవంబర్ పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది వందల పదిహేడు. మరి ఇందిరాగాంధీ గారు పుట్టిన తర్వాత మళ్ళీ కమలా నెహ్రూ గారికి ఒక కొడుకు పుట్టి చనిపోతాడు. ఈ విషయం మీకు తెలుసో తెలియదు, ఓకేనా?
సరే,
సో ఇట్లా ఇన్ని నష్టాలు కష్టాలు జరుగుతున్నప్పుడు మీరు ఎందుకు మారరు? తర్వాత శిరీష్ భరద్వాజ్ గారికి లంగ్ ఇన్ఫెక్షన్ వల్ల చనిపోయారు ఈరోజే ఈ video చేస్తున్నప్పుడు.
ఓకే, లంగ్ ఇన్ఫెక్షన్.
తర్వాత బ్రూస్లీ గారు మీకు తెలుసు, మెడిసిన్ ఇచ్చారన్నారు, కొందరు చంపారన్నారు, రకరకాలు ఉన్నాయి.
అవును,
ఈయన మీద ఇంకో స్పెషల్ video చేస్తాను నేను బ్రూస్లీ గారి మీద.
బ్రూస్లీ పైన.
సో పేర్లో ఏముంటుంది, పేర్లో అన్ని రాంగ్ నెంబర్స్ ఉన్నాయి పేర్లో.
దానివల్ల మ్యారేజ్ డేట్లో రాంగ్ నెంబర్స్ ఉన్నాయి. సో అకాల మరణాలు చిన్న ఏజ్లోనే చనిపోవడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. దాంట్లో ఈ మ్యారేజ్ డేట్లో మీ నేమ్ కూడా ఒక పెద్ద కారణం అనేది నాకు తెలిసిన జ్ఞానంతో మీకు చెప్తున్నాను. నమ్మితే నమ్మండి, నమ్మకపోతే నమ్మకపోండి, నాకు సంబంధం లేదు. ఎందుకంటే ప్రాణం పోతే మాత్రం నేను తిరిగి ఇయ్యలేను, మీరు తిరిగి ఇయ్యలేరు, ఆ భగవంతుడు కూడా తిరిగి ఇయ్యలేడు.
అవును,
అందుకని ప్రాణమే ముఖ్యము, కాలమే ముఖ్యం. సో అది మీరు తల్లిదండ్రులు తెలుసుకొని మీ జీవితాన్ని మంచిగా చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను. Thank you. So మొత్తం మీద అయితే పాపం ఇంత చిన్న వయసులోనే శిరీష్ భరద్వాజ్ గారు చనిపోవడం అనేది, ఆల్రెడీ రెండో మ్యారేజ్ కూడా చేసుకున్నారు. డాక్టర్ అనే డాక్టర్ అమ్మాయిని, విహానా అనే అమ్మాయిని చెన్నైలో ఉంటున్నారు. సో డాక్టర్ని చేసుకున్న ఈరోజు ఆ డాక్టర్ కూడా ఆయన్ని కాపాడలేకపోయిందంటే అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి ప్రాణాలు ఎలా వెళ్ళిపోతున్నాయి పిట్టల్లాగా.
సేవ్ చేయలేకపోయాను.
సో జననం మరణాలు సహజం సహజం, కానీ ఒక డెబ్బై సంవత్సరాలు వంద సంవత్సరాలు బతకాల్సిన వయసు చాలా చిన్న వయసులోనే చనిపోతుందంటే చాలా కారణాల్లో ఈ కారణాలు కూడా ఉన్నాయి. Thank you. ఈ video అందరికి ఫార్వర్డ్ చేయండి, ఎందుకంటే ఈ ఎనిమిది పదిహేడు ఇరవై ఆరో తారీఖులో మళ్ళీ ఎవరు వివాహం చేసుకోకూడదనే ఒక అవేర్నెస్ కలగాలి.
చేసుకోకూడదు.
కాబట్టి దయచేసి దయచేసి ఒక్కరి ప్రాణం అన్నా రక్షించండి.
ఎస్
ఒక లైక్ చేసి ఒక ప్రాణం రక్షించినట్టు అవుతుంది. ఎందుకంటే రేపు రాబోయే తరాలు ఉన్నాయి కదా. ఇప్పుడు నాకు కొడుకు కూతురు ఉంది, నాకు కొడుకు ఉన్నది, వాళ్ళకు నేను చెప్పుకోగలుగుతా. మరి మీరు మీ పిల్లలకు చెప్పుకోలేని పరిస్థితి ఉంటుంది కదా. కనీసం ఈ video ఆధారం, నేనేం కల్పించింది కాదు, ఇదంతా గూగుల్లో వెతుకుంటే మీకు తెలుస్తుంది.
ఎస్ అవును, రియల్.
శిరీష్ భరద్వాజ్ ఎప్పుడు జరిగింది, బ్రూస్లీది ఎప్పుడు జరిగింది మ్యారేజ్, కమలా నెహ్రూ, రియాలిటీ కళ్ళ కళ్ళ ముందర జరిగింది కూడా నమ్మకపోతే ఇంకేం నమ్ముతారా నాకు అర్థం కాదు.
బ్రూస్లీ, కమలా నెహ్రూ.
సో ఇది నేను చెప్పేది. ఆల్రెడీ నాకు కూడా డైవర్స్ వచ్చింది కాబట్టి వీటిపైన ఇంత రీసెర్చ్ చేశాను, ఓకేనా. సో ఇది ఫార్వర్డ్ చేయాలి, లైక్ చేయాలా. లక్షల కోట్ల మంది చేస్తే వాళ్ళ వాళ్ళ జీవితంలో ఈ డేట్లలో, నెగిటివ్ డేట్లలో, డేంజర్ డేట్లలో మ్యారేజ్ చేసుకోరు, అంతే. దీనికోసమే ఒక video. చనిపోతుంటారు, పుడుతూ ఉంటారు, వాటి కాదు కాదు కాదు, మనం జీవించినంత కాలం కొంచెం హ్యాపీగా ఉండడానికోసం నేను ప్రయత్నం చేస్తున్నాను. Thank you, thank you. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. Lucky mobile number కోసం, లక్కీ నేమ్స్ కోసం, లక్కీ బిజినెస్ నేమ్స్ కోసం, తర్వాత lucky bank account number, vehicle number కోసం ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఫోన్ చేయండి, సంప్రదించండి, అపాయింట్మెంట్ తీసుకోండి. సో ఆన్లైన్లో ఎక్కడున్నా సరే ప్రపంచవ్యాప్తంగా మీకు అపాయింట్మెంట్స్ దొరుకుతున్నాయి. Thank you, thank you, thank you, thank you.